Hi friends, I'm Bhagya, welcome to our channel. ఇవాళ ఈ వీడియోలో అయితే అందరికీ బోర్ కొట్టే ఒక వెజిటేబుల్ ఏంటంటే గోరుచిక్కుడుకాయ కదా. అది అందరూ ఇష్టంగా తింటారు, కానీ దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అది ఇష్టంగా తినాలంటే ఇలా చేసి పెట్టాల్సిందే ఇంట్లో అందరికీ. అది ఎలా చేయాలో చూద్దాం. ఇక గోరుచిక్కుడుకాయ కూర వండడమేమో కానీ అవి విరిసి ముక్కలుగా చేయాలంటే మాత్రం ఒక 20 మినిట్స్, హాఫ్ అన్ అవర్ ఈజీగా పడుతుందన్నమాట. ఇక నా తిప్పలు చూడండి ఇరిచేటప్పుడు.
రే ఖాళీగా ఉన్నారుగా, ఈ కొంచెం ఒలిసి పెట్టండి, వంట చేస్తా. నిన్న ఎరా చెయ్యరా,
అన్నయ్య చేస్తాడమ్మా.
నేనంతా పని చేశాగా, వీటిని చేయమని.
ఇద్దరు చేయండి రా. నిన్న చేశారుగా, ఇవాళ ఏమైంది?
నిన్నంటే మదర్స్ డే అమ్మా.
మదర్స్ డే అయితే ఇవాళ చేయరా? నిన్న మదర్స్ డే రోజే చేస్తారా?
నెక్స్ట్ ఇయర్ చేస్తాం.
నెక్స్ట్ ఇయర్ మదర్స్ డేనా? అయితే నేను కూడా వంట నెక్స్ట్ ఇయర్ మదర్స్ డేకే చేసి పెడతా, సరే?
ఓకే అమ్మా.
ఇక ఇదండి సంగతి. ఒక్కరోజు చేసుకునే మదర్స్ డే, ఒక్కరోజు చేసుకునే ఫాదర్స్ డే పరిస్థితి ఇలాగే ఉంటుందన్నమాట. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఉల్లిపాయలు అయితే ఒక 3 పెద్ద ఉల్లిపాయలు అయితే కోసి సన్నగా పెట్టుకోవాలి. గోరుచిక్కులు బాగా నార తీసేసి చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి చేతులతో విరిస్తాను బాగుంటాయి. కొంతమంది ఏంటంటే నార తీయకుండా అలా చాకుతో కట్ చేసి వండుతూ ఉంటారనమాట. అది చాలా పీచు పీచుగా తినాలనిపించదు, పీచు అంతా నోట్లోనే ఉంటుంది. అట్లా తినడం కూడా మంచిది కాదనమాట. ఎక్కువ ఫైబర్ వల్ల కూడా మనకి స్టమక్ అనేది అప్సెట్ అవుతుంది. ఇక కూర విషయానికి వస్తే అన్ని కూరల్లాగే ఇక పోపు అయితే పెట్టుకోవాలి. పోపు గింజలు వేసుకోవాలి. ఎండుమిర్చి, ఎల్లిపాయ రెబ్బలు కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇందులోకి బాగుంటుందన్నమాట. ఎల్లిపాయ స్మెల్ అనేది కూరకి అదనపు టేస్ట్ని ఇస్తుంది. తర్వాత ఆవాలు చిటపటలాడాక ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గోరుచిక్కులు ఉడికేసరికి అసలు ఉల్లిపాయలు అనేవి కూరలో మాయమైపోతాయి, మనకి కనిపించవు. ఇవి బాగా కలిసిపోతాయి అన్నమాట కూరలో ఉడికిపోయి. ఇక అందుకని ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక ఒక్కసారి అలా తిప్పుకొని ఇక గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. గోరుచిక్కుడుకాయ ముక్కలు కడిగి పెట్టుకున్నాం కదా, ఇక వాటర్లోంచి దేవి ఆ ముక్కలను అలా వేసేస్తే ఆ వాటర్ పోసే పని కూడా ఉండదన్నమాట. మనకి కూర ఉడికేటప్పుడు ఆ వాటర్ అనేది సరిపోతుంది. గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసాక ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒక్కసారి అలా కలిదిప్పుకొని గింటతో ఇక మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో. ఇక ఇప్పుడు కూరకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కొబ్బరి, పచ్చి కొబ్బరి అనేది కోసి పెట్టుకోవాలి సన్నగా. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని మామూలుగా పెద్ద ముక్కల్లా కోసి పెట్టుకుంటే సరిపోతుంది. వీటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇక ఈ కొబ్బరి ఉల్లికారం అనేది మనకి కూరకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ చేస్తుంది అనమాట.
ఒకసారి ఇంకా కూరని చూసినట్లయితే ఇక చూడండి బాగా ఉడికాయన్నమాట ముక్కలు కూడా. ముక్కని ఇలా గెంటెతో అన్నామంటే అలా కట్ అవ్వాలన్నమాట. ఇక ఇప్పుడు ఏం చేయాలంటే మూతని పక్కకు పెట్టేసి ఇక మూత లేకుండా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అవి మంచిగా రెడ్డిష్గా ఫ్రై అవుతాయి గోరుచిక్కుళ్ళు. ఇక గోరుచిక్కుళ్ళు ఫ్రై అయ్యేలోపు మనం కొబ్బరి ఉల్లికారం అనేది పట్టుకుందాం. చిన్నగా ముక్కలు కోసిన కొబ్బరిని వేసుకొని, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని, అలాగే మనకి టేస్ట్కి కావాల్సినంత కారం వేసుకోవాలి. అలాగే ధనియాలు జీలకర్ర ఫ్రై చేసినవి ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. వీటిని ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకొని ఉంచుకోవాలి. మనం కూరలో ఫస్ట్ ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసాం కదా, అలా ఒకవేళ వేయకపోయినా కానీ ఆ ఉల్లిపాయలు మొత్తం కూడా ఇలా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకొని లాస్ట్లో అయినా కలుపుకోవచ్చు. తర్వాత అయితే ఇక గోరుచిక్కుడు ముక్కలు చూడండి కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చి బాగా ఫ్రై అయ్యి ఉన్నాయన్నమాట. ముక్కని గెంటెతో ఇలా కుచ్చినప్పుడు కట్ అయిపోతుంది. ఇలా ఉడకాలన్నమాట. ఉడకకుండా ఉంటే మాత్రం అస్సలు టేస్ట్ ఉండదు, తినబుద్ధి అవ్వదన్నమాట. ఇక మనం వేసిన ఉల్లిపాయ అనేది కూడా అసలు కనిపించని కూడా కనిపించట్లేదు. అలా ఫ్రై అయిపోయి కూరలో మెల్ట్ అయిపోయి ఉందన్నమాట ఉల్లిపాయ అనేది. ఇక చాలామంది అయితే సపరేట్గా వాటర్లో ఉడికించి తర్వాత ఏదో పోపు పెట్టి అందులో వేస్తారు. అలా చేయటం వల్ల టేస్ట్ అనిపించదు కూర. ఇలా మూత కాసేపు పెట్టి ఉడికించి తర్వాత మూత తీసి ఉడికించడం వల్ల మంచిగా ఉడుకుతాయి, మళ్ళీ ఫ్రై అవుతాయి కూడా బాగా. ఇక ఇలా బాగా ఫ్రై అయింది అనుకున్న తర్వాత మనం కొబ్బరి ఉల్లికారాన్ని వేసుకోవాలి. తర్వాత ఈ కారం వేసాక ముక్కలకు బాగా ఈ కొబ్బరి ఉల్లిపాయ కారం అనేది బాగా పట్టే వరకు గెంటెతో అలా కలదిప్పుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచుకున్నామంటే ఇక కూర మనకి రెడీ అయిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత కూర అయితే చూడండి కారంలో బాగా మగ్గి చాలా బాగుందనమాట. ఇక ఇలా ఉంటే ఇది కొబ్బరి కారం వల్లేమో అన్నంలో బాగా కలుస్తుంది. ఆ ముక్కలు అనేవి కూడా పుల్లలు పుల్లలుగా ఉండకుండా బాగా మెత్తగా ఉంటాయి తింటుంటే. ఇక ఇలా చేసామంటే కూరని ఉట్టి కూరే అలా ప్లేట్లో పెట్టుకుని తినేయచ్చు అనమాట, అంత బాగుంది. ఇక లాస్ట్లో కొత్తిమీర కనుక ఉంటే సన్నగా తురుముకొని ఆ కూర మీద చల్లుకుంటే చాలా బాగుంటుంది. ఇక నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, అయిపోయింది. ఇక అందుకని నేను ఏం చేశానంటే ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి అలా కూర మీద పెట్టేశాను. తినేటప్పుడు కూడా పచ్చి ఉల్లిపాయ తింటుంటే కూరతో పాటు చాలా బాగుంది. ఇక గోరుచిక్కుడుకాయల వల్ల అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నాను కదండి. ఇదైతే కాన్స్టిపేషన్కి చాలా మంచిదన్నమాట. ఇందులో చాలా ఫైబర్ ఉంటుంది, షుగర్ ఉన్న వాళ్ళకి మంచిది, స్టమక్ క్లీన్ అవుతుంది. ఇక ఇందులో అయితే కాల్షియం, ఫాస్ఫరస్ అన్నీ ఎక్కువగా ఉంటాయన్నమాట. బీపీ ఉన్న వాళ్ళు కూడా తింటే చాలా మంచిది ఇది. ఇక వీక్లీ వన్స్ అయినా తింటే చాలా మంచిదన్నమాట. మన స్కిన్కి కూడా చాలా యూజ్ అవుతుంది ఇది. ఓకే అండి, మరి ఇక లాస్ట్లో నేను ఎప్పుడూ చెప్పేదే, నా వీడియో నచ్చిన లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.